కృష్ణా జిల్లాల సమస్యను పరిష్కరించకపోతే ఈ నెల 15 నుంచి నీటి సత్యాగ్రహ పాదయాత్ర చేస్తానన్న కొలికపూడి. ఇక శ్రీనివాస్ గొంతు ఎండిపోతుందని రోడ్లెక్కుతుంటే హడావుడిగా బ్రిడ్జి శంకుస్థాపన ఎందుకు అని ప్రశ్నించిన కొలికపూడి. ఇక ఏ కొండూరు మండలంలో ఏర్పడ్డ నీటి సమస్యను పరిష్కరించకపోతే 3 రోజుల్లో నీటి సత్యాగ్రహం చేస్తానన్న కొలికపూడి శ్రీనివాసరావు. ఇక ఏ కొండూరు పట్టణం చీమలపాడు గ్రామంలో కృష్ణా జిల్లాల కోసం ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏ కొండూరు మండలంలో ప్రజలు గుప్పెట నీటి కోసం నానా ఇబ్బందులు పడుతుంటే హడావుడిగా వినగడప బ్రిడ్జి శంకుస్థాపన ఎందుకు అని ప్రశ్నించారు శ్రీనివాసరావు. ఇక నేటి నుంచి ప్రభుత్వానికి 3 రోజుల పాటు డెడ్ లైన్ విధిస్తున్నామని అన్నారు. ఇక ఈ 3 రోజుల్లో కృష్ణా జలాల నీటి సమస్యను పరిష్కరించకపోతే ఈ నెల 15వ తేదీన ఏ కొండూరు అడ్డరోడ్డు నుంచి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ వరకు నీటి సత్యాగ్రహం పేరిట పాదయాత్ర చేస్తానని శ్రీనివాసరావు పేర్కొన్నారు. రెడ్డిగూడెం మండలం కుదప కృష్ణా జిల్లాల సంపు నుండి గత సంవత్సర కాలంలో ట్రాక్టరు ట్యాంకర్ల ద్వారా కిడ్నీ రిహాబిలైజేషన్ ఏరియాలకు నీటిని తోలుతున్న కాంట్రాక్టర్కు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 1,20,00,000 రూపాయల నిధులు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు కూడా కొంతకాలంగా ట్యాంకర్లతో తాగునీరు సరఫరా చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఈ నీరు సరఫరా చేస్తున్న ట్యాంకర్లకి బడ్జెట్ కేటాయించకపోవటం వల్ల, నిధులు విడుదల చేయకపోవటం వల్ల, బకాయిలు పడటం వల్ల నీరు సరఫరా చేసే ట్యాంకర్లు కూడా దాదాపు 10 రోజుల నుంచి నీటి సరఫరా ఆపేయటం జరిగింది. సాధారణంగా మానవ జీవితం నీటి మీద ఆధారపడి ఉంటుంది. మానవ నాగరికత నీటి మీద ఆధారపడి ఉంటుంది. మానవ జాతి అభివృద్ధికి అత్యంత ప్రధానమైనది నీరు. కాబట్టి అత్యంత ప్రధానమైన, అత్యంత జీవనాధారమైన ఈ నీటి సమస్య శాశ్వత పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సమస్య విషయంలో ప్రభుత్వాన్ని స్పందించే విధంగా, అలాగే యుద్ధ ప్రాతిపదికన నిధులు కేటాయించి, మనం మొన్ననే చూసాం, ఇటీవల వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన విజయవాడ ఎంపీ గారు కేశినేని నాని గారు, అలాగనే తిరువూరు మాజీ శాసనసభ్యులు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో ఉన్న స్వామిదాసు గారు, వీళ్ళు హడావుడిగా వినగడప కట్టలేరు బ్రిడ్జికి శంకుస్థాపన చేశారు. ఇప్పుడు బ్రిడ్జీలు రోడ్ల కన్నా నీరు అనేది మనిషి ప్రాణాలను నిలబెట్టే అంశం కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ఈ నీటి సమస్య పరిష్కరించడం కోసం అవసరమైన 46 కోట్ల 50 లక్షల రూపాయలని తక్షణం విడుదల చేయాలని ఈ ప్రభుత్వానికి ఈ రోజు నుంచి 3 రోజులు అల్టిమేటం ఇస్తున్నాం. ఈరోజు 12, 13, 14. 14 సాయంత్రానికి ప్రభుత్వం స్పందించాలి. ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా.